స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. శ్రీకృష్ణదేవరాయలు దానాలు చేసి పండితులను ఆదుకున్నాడు. జ్ఞానం సంపాదించి తనను తాను ఉద్ధరించుకునేవాడు. ఇతడు సమర్థుడైన రాజే కాకుండా ప్రతిభావంతుడైన కవి కూడా. సాహిత్య పోషణ, రచన రంగరించిన రసజ్ఞుడు. వసంతోత్సవాలు జరిపి కవుల్ని కళాకారుల్ని సన్మానించి సాహిత్య గోష్ఠులను నిర్వహించి ప్రబంధ పద్ధతికి మార్గం వేసిన సాహితీ చైతన్యమూర్తి ఇతను. సంస్కృతంలో భోజరాజు వలె తెలుగు సాహిత్యానికి అనన్య సామాన్యమైన అభివృద్ధి మార్గాన్ని కలిగించడం చేత రాయల్ని ఆంధ్రభోజుడు అని పిలిచేవారు. యుద్ధయాత్రల్లో కూడా కవులను వెంట తీసుకువెళ్ళేవాడు. భువన విజయం పేరుతో కవి సమ్మేళనాలు నిర్వహించేవాడు. అల్లసాని పెద్దన, మాదయ్య గారు మల్లన, నంది తిమ్మన, పింగళి సూరన, ధూర్జటి, తెనాలి రామకృష్ణుడు, భట్టుమూర్తి, అయ్యలరాజు రామభద్రుడు మొదలగు ప్రసిద్ధులైన ఎనిమిది మంది కవుల్ని అష్టదిగ్గ కవులు అష్టదిగ్గజాలుగా పేరు పొందారు ఈయన ఆస్థానాలు.